Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అట్ల కాంబినేషన్లో పాలామృతం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పొద్దు పొద్దున ఎవరికన్నా అన్లేజీగా అనిపించినప్పుడు ఇలా ఈజీగా పిల్లలకు చేసి పెట్టచ్చు. ఓన్లీ 15 మినిట్స్లోనే అయిపోతుందండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఒక బియ్యం పిండి ఉంటే సరిపోతుందండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక ఎంటీ బౌల్ తీసుకుంటున్నాను. అందులో 1 గ్లాస్ దాకా బియ్యం పిండి తీసుకుంటున్నాను. నేను ఇద్దరికే కాబట్టి బియ్యం పిండి తీసుకుంటే నాకు ఇందులో 8 అట్లయితాయి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా బాగా పిండి కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అనేది మనం అట్లకి ఎలా కలుపుకుంటామో అలా పతలా కలుపుకోవాలండి. ఇటు మరీ పల్సగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు మీడియంగా ఉండాలి. ఇలా ఉంటేనే అట్ల అనేవి బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇంకో ఎంటీ బౌల్ తీసుకుంటున్నాను, చిన్నది. ఇందులో 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకుంటున్నాను. ఇలా బియ్యపిండి వేసుకొని మనం వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. ఇందులో మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇది పాలతో అయినా చేసుకోవచ్చు, వాటర్తో అయినా చేసుకోవచ్చు. ఇందులో నేను వాటర్ పోసాను కదా, మీరు పాలైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకోవాలి. మరీ చిక్కగా కలుపుకోకూడదు, మరీ పతలా కలుపుకోకూడదు. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఇదేమో పాలామృతానికి, ఇదేమో అట్లకండి. ఈ రెండు కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకోవాలి. మందపాటి బౌల్ తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక గ్లాసు చిక్కటి పాలను తీసుకుంటున్నాను. ఈ గ్లాస్ పాల ప్లేస్లో మీరు వాటర్ అయినా తీసుకోవచ్చు. ఇందులో హాఫ్ గ్లాసు వాటర్ తీసుకుంటున్నాను, ముప్పావు గ్లాస్ దాకా. ఇవి రెండు బాగా మసలేదాకా మసలించుకోవాలండి. ఒక మసలు మసులుతున్నప్పుడు ఇలా కలుపుకోవాలి. పైన అట్టు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి పాలని. ఇలా పాలు ఉడుకుతున్నప్పుడు మనం ముందుగాల కలిపి పెట్టుకున్నాం కదా, వాటర్ పోసి పిండిని, ఆ పిండి ఇందులో పోయాలి. ఇది పాలామృతం కని కలిపి పెట్టుకున్నాం 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని. అది ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేయకూడదు, ఉండలు కడతాయి. మనం కలుపుకోవడమే ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా, మళ్ళీ ఈ వేడికి ఉండలు కడతాయి. అందుకే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇక్కడ మొత్తం వేసేసాను. ఇక్కడ 2 గ్లాసుల పాలు కానీ 2 గ్లాసులకు కానీ 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి పోసి కొద్దిగాని వాటర్ వేసి కలుపుకున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ ఇలాచీ పౌడర్ వేస్తేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా మనకు బాగా అనిపిస్తుంది. ఇలా మొత్తం కలుపుకుంటూనే ఉండాలి.
ఇప్పుడు ఇందులోనే మనం షుగర్ వేసుకోవాలండి. మార్నింగ్ టైంలో అయితే స్వీట్ తినలేం కాబట్టి నేను హాఫ్ కప్పు షుగరు ఇంకా తగ్గించే వేసాను. ఇలా మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. మార్నింగ్ టైం అయితే స్వీట్ తినలేం కదా, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అందుకనే ఇలా నేను కొద్దిగా తక్కువ వేసి చేసుకుంటున్నాను. ఇది చూడండి, మొత్తం చిక్కబడుతుంది ఇక్కడ. ఇలా ఒక ఉడుకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని చూడండి, నేను ఇక్కడ ఎలా పిండి కలుపుకున్నానో ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని పేనం అనేది బాగా హీట్ కావాలండి. హీట్ అయితేనే మనకు బాగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి ఈ అట్ల అనేవి. స్లిమ్లో పెట్టి అసలు చేసుకోకూడదు, రావు, టైం తీసుకుంటాయి. ఇక్కడ చూడండి నేను ఎలా వేస్తున్నానో. ఫస్ట్ ఫస్ట్ వేసేదైతే కరెక్ట్ రాదు, సెకండ్ నుండి కరెక్ట్ వస్తాయి మనకు అట్లనేటి. పేనం అనేది మనం పక్కన పెట్టుకుంటాం కాబట్టి తోమి వెంటనే ఇలా చేసుకుంటే మనకు ఫస్ట్ అట్ట అనేది బాగా రాదు, సెకండ్ నుండి మంచిగా వస్తాయి. ఇలా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు నేను మూత పెట్టుకుంటున్నాను. ఇలా మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, దీన్ని నేను తీస్తున్నాను. ఈ అట్ట అనేది తింపుకోవాలండి. తింపుకుంటూ కాల్చుకోవాలి. మరి పిండి పతలా అయితే కూడా మనకు బాగా రావు. మీడియంగా కలుపుకోవాలి. చిక్కగా అయితే లావస్తాయి, క్రిస్పీగా రావండి. టేస్ట్ కూడా అంత బాగుండవు. క్రిస్పీగా ఉంటేనే మనకి పాలామృతంలో చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఎవ్వరికి తెలుసుండదు అని అనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి అసలు పిల్లలకి ఇది అనేది ఏంటో కూడా తెలియదు. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకొని తీసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు మనం అట్లు. ఇది ఓన్లీ 15 మినిట్స్లోనే ఈ రెండు అనేటివి సిద్ధమవుతాయి. మనం పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు హడావిడి, మనకేమన్నా పని ఉన్నప్పుడు, ఏదన్నా ఉన్నప్పుడు ఇలా ఈజీగా పిల్లలకు చేసి పెట్టచ్చు. 15 నిమిషాలలోనే క్రిస్పీ అయిన టేస్టీ అయిన టిఫిన్ అండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేను చెప్పాను కదా సెకండ్ అట్టు నుండి ఎంత బాగా వస్తుందో. ఇలా క్రిస్పీగా వస్తాయండి అట్లనే. వీటి మనం ఇది పాలామృతం అనేది దోశలో కానీ ఈ అట్లలో కానీ తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. నేను ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను, చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకైతే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నేను వేస్తూ ఉంటేనే మా పిల్లలు అయితే తినేస్తూ ఉన్నారు. నేను వేసుకుంటూ వాళ్ళకి ఇచ్చాను. మా పిల్లలు తిన్నారు, తిని వెళ్ళిపోయారు వాళ్ళు స్కూల్కి.
చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఇక్కడ 2 వేసుకొని తింటున్నాను. మనం ఈ పాలామృతంతో తిన్నామంటే 5-6 అట్లయినా తినేస్తాము, దోశలైనా తినేస్తాము. మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కేయండి.